మన టాలీవుడ్లో ఎక్కువగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న హీరో ఎవరంటే అది పవర్ స్టార్ పవన్ కళ్యాణే. తన మూవీ వస్తుందంటే చాలు ఫ్యాన్స్ తమ కల్ట్ చూపిస్తారు. కానీ అంత ఫాలోయింగ్ ఉన్నా సరే పవన్ కళ్యాణ్కి ఇంతవరకు వంద కోట్ల షేర్ రాలేదు. దీనితో కొందరు హేటర్స్ నా కొడుకులు మీ హీరోకి వంద కోట్ల షేర్ కూడా లేదు అని సోషల్ మీడియాలో అవమానంగా కామెంట్ చేస్తున్నారు. నిజానికి పాలిటిక్స్లో పడి సరిగ్గా మూవీస్ మీద ఫోకస్ చేయలేదు, కానీ లేదంటే మంచి మూవీ పడితే వంద కోట్ల షేర్ రాబట్టడం పవర్ స్టార్కి పెద్ద మ్యాటర్ ఏమీ కాదు. అయితే ఇప్పుడు వాళ్ళందరికీ ఓజీతో గట్టిగా సమాధానం చెప్పే టైం వచ్చింది. ఈ మూవీ మీద ఉన్న హైపు ఆకాశాన్ని తాకుతుంది. ఇప్పటికే యూఎస్ఏలో టికెట్స్ బుకింగ్ రికార్డ్ స్థాయిలో జరుగుతున్నాయి. ఈ మూవీకి కానీ జస్ట్ హిట్ టాక్ వస్తే మాత్రం కలెక్షన్స్ ఎవ్వరు ఊహించని రేంజ్లో ఉంటాయి. మరి ఓజీ మూవీతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వంద కోట్ల షేర్ని కలెక్ట్ చేస్తాడా లేదా అనేది కింద కామెంట్లో చెప్పండి భయ్యా. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.